क्या हमारा बच्चा है लो ये भी दे भाई, हाथ दे, वो सीधा सीधे मुझे भाई
इसे ये अंदर अंदर रे।
ఓకే.
మా దగ్గర మటన్ హలీం, చికెన్ హలీం దొరకబడను, స్వీట్లు దొరకబడను. స్వచ్ఛమైన మటన్ హలీం, స్వచ్ఛమైన చికెన్ హలీం, కుర్బానీ స్వీట్, కద్దుగా స్వీట్
सीधा सीधे सीधा ఇదే ఇదే
అన్నీ దొరకబడను. నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి, చికెన్ హలీం, మటన్ హలీం,
రంజాన్ స్పెషల్,
మటన్ కాడ మటన్ కాడ mutton mutton haleem, chicken haleem, Ramzan special.
Ramzan special, Ramzan special.
Taj hotel వారి
ఏ ఏ, ఏ,
చికెన్ హలీం, మటన్ హలీం దొరకబడను. గచ్చు
బోలో.
కాడ బస్సులో.
కదిరిలోనే సీనియర్ అండి ఇతను. తాజ్ హోటల్, తాజ్ హలీం సెంటర్. తాజ్ హలీం సెంటర్ అంటేనే ఫేమస్ కదిరి పట్టణంలో. ఈ తాజ్ హలీం చూడండి ఒకసారి ఎలా ఉందో ఒకసారి గమనించండి. చికెన్ హలీము, మటన్ హలీము, అనేక రకరకాల హలీమ్స్ ఉన్నాయి. చూడండి, నెయ్యి కానీ వేస్తాడు. నెయ్యి వేసి బాగా మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ హలీం ఫేమస్ అండి. కదిరి పట్టణంలోనే ఫేమస్ హలీం ఏదైనా ఉందంటే తాజ్ హలీం సెంటరే. తాజ్ హలీం సెంటర్లో చూడండి ఎట్లా నాణ్యతగా చేస్తున్నారో ఒకసారి చూడండి, ఒకసారి గమనించండి. చూడండి ఎంత బాగా నీట్గా చక్కటి ఎంత నీట్గా హలీం వేసి ఇస్తున్నాడో ఒకసారి గమనించండి. మంచి చాలా రుచికరమైన హలీం అండి, చాలా రుచిగా ఉంటుంది. మటన్ చికెన్ హలీము చాలా రుచిగా ఉంది, చాలా రుచి రుచిగా ఉంటుంది హలీము. చూడండి చాలా ఇక్కడ చూసిన వాసన చూడండి, వాసన ఏ రకంగా వస్తుందో ఒకసారి గమనించండి. చూడండి ఎంత చక్కటి హలీము, రంజాన్లోనే స్పెషల్, రంజాన్ స్పెషల్ అండి హలీం ఇది. చూడండి ఎంత క్వాలిటీ ఉందో ఒకసారి గమనించండి హలీము. చూడండి, ఇది మటన్ హలీమా చికెన్ హలీమా? ఇది చికెన్ హలీమా అండి. ఇది చికెన్ హలీమా, చికెన్ ఇది మటన్ హలీమా, మటన్ చికెన్.
ఇది చికెన్ అండి, ఇది మటన్, ఇది మటన్, అది చికెన్.
కదిరిలోనే ఫేమస్, కదిరి చాలా చాలా ఫేమస్ అండి. ఈ హలీం తినడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. మన చుట్టుపక్కల ప్రాంతం నుంచి కానీ వస్తారు చాలామంది. చాలామంది చుట్టుపక్కల నుంచి వస్తారు. చుట్టుపక్కల నుంచి వచ్చి కొనుగోలు చేసి పోతారు, కొనుగోలు చేస్తారండి హలీం. కానీ చాలామంది కొనుక్కుంటారు, చాలామంది వచ్చి రుచికరమైన చాలా ఇంట్రెస్ట్గా వచ్చి తీసుకువెళ్తారు. చాలా మంచి హలీం అండి, చాలా బాగా హలీము.
నా ఏమైనా చెప్తారన్నా, మాట్లాడతారా హలీం గురించి?
అంతే.
ఆ? తాజ్ హలీం అంటేనే ఫేమస్ కదిరిలో.
చికెన్ మటన్
ఏమేమి వేస్తారు నా హలీంలో? ఉండండి నా.
చాలా రకాలు వేస్తాం. రవ్వ, నెయ్యి, కబాబ్ చీని, గోడంబి, పిస్తా, చాలా రకాలు, ముప్పై రకాల ఐటమ్ వేస్తాం.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఇది?
హైదరాబాద్ అండి.
ఆ, ఎన్నాళ్ళ నుంచి పెట్టినారు హలీం?
ఫస్ట్ స్టార్ట్ చేసింది మేము కదిరిలో, ఓలీసాబ్ రోడ్లో తాజ్ హోటల్ ఫేమస్.
కదిరిలో స్టార్ట్ ఎన్న పదేళ్ళ నుంచి పెట్టినారా?
పదహైదేళ్ల హోటల్ ఇది.
పదహైదేళ్ళ హోటల్. అది
హలీం స్టార్ట్ చేసి ఎనిమిది ఎనిమిదేళ్ళు అయ్యా.
మంచి బిజినెస్ జరుగుతుందా?
దేవుని దయ అండి, బాగా జరుగుతుంది.